ఈ నెల 7వ తారీఖున బుధవారం నాడు యాత్ర 2 సినిమాను అంగన్వాడీ ఆశా వర్కర్లు మరియు ఐఏఎస్ ఐపీఎస్లు అందరూ తప్పక చూడాలని, అందుకుగాను ఒక పూట ఉద్యోగాలకు సెలవు ప్రకటించినట్లుగా జీవోను ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన విధంగా ఉన్నటువంటి తప్పుడు విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ఫార్వర్డ్ చేయడం అనేది IT act కింద శిక్షార్హులు అవుతారని, అలా ఫార్వర్డ్ చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని డోన్ పట్టణ సిఐ ప్రవీణ్ కుమార్ తెలియజేశారు.
అంటే ఫిబ్రవరి 7వ తారీఖు 2024 తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ 483 అనేదాన్ని రిలీజ్ చేసి యాత్ర సినిమా ఏదైతే యాత్ర 2 ఉందో ఆ యాత్ర 2 సినిమా అందరూ కూడా వీక్షించాలని, ఆశా వర్కర్లు, వాలంటీర్లు వాళ్ళంతా వీక్షించాలని, వాలంటీర్లు వెళ్ళి 10-10 మందిని ఆ సినిమా చూపించాలని, వాలంటీర్ వెళ్ళినప్పుడు ప్రతి థియేటర్ యాజమాన్యం కూడా ప్రతి ఒక్కొక్క వాలంటీర్కి 10 టికెట్లు ఇవ్వాలని, అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఈ యొక్క కుటుంబంతో పాటు ఈ యొక్క సినిమాకి పోతే, యాత్ర 2 సినిమా పోతే వారికి హాఫ్ డే లీవ్ శాంక్షన్ చేయాలని చెప్పేసి ఒక ఫేక్ జీవో ఒకటి సర్క్యులేట్ అవుతూ ఉంది వాట్సాప్ గ్రూపుల్లో. ఆ జీవో ఫేక్ అని ఎలా అంటున్నామంటే దాంట్లో ప్రస్తుతం చీఫ్ సెక్రటరీగా మనకి జవహర్ రెడ్డి సార్ ఉన్నారు. ఆయన పేరు కాకుండా ప్రస్తుతం నీలం సాహ్ని మేడం ఉన్నట్టుగా ఆ జీవో కాపీని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ జీవో ఫేక్ న్యూస్ అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా జీవో నెంబర్ 483 అనేది దాన్ని ఒరిజినల్గా చూస్తే కూడా అది వేరే కంటెంట్ మీద ఉంటుంది. కాబట్టి ఈ విధంగా తెలియకుండా చాలామంది దీంట్లో ఉన్న మ్యాటర్ చదవకుండా, ఎవరు ప్రచురించారనే విషయం కూడా చూసుకోకుండా చాలామంది ఈ విధమైనటువంటి ఫేక్ న్యూస్ని వాట్సాప్ గ్రూపుల్లో, వివిధ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. తెలియక, తెలిసి చేసినా తెలియకుండా చేసినా కూడా ఇది తప్పే అవుతుంది. కాబట్టి ఇలా చేసిన దాని విషయంలో చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉండాలని, ఇలాంటి ఏవైతే ఫేక్ న్యూస్ ఉన్నాయో వాటిని ఫార్వర్డ్ చేయకుండా ఉండాలని చెప్పేసి ప్రజలందరికీ, అదేవిధంగా పౌరులందరికీ కూడా బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి డోన్ పోలీస్ వారి తరపు నుంచి మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you very much.
ఇలా న్యూస్ వైరల్ చేసిన వారి మీద చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటారు?
అంటే IT act ప్రకారంగా ఒక ఫేక్ న్యూస్ని ఫార్వర్డ్ చేయడం కూడా తప్పే కాబట్టి దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం.
సెక్షన్స్ ఏమైనా?
సెక్షన్స్ దాన్ని చూసి చెప్తాం. ఓకే, ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల్ని మేము ఐడెంటిఫై చేశాం. ఇంకా ఎంతమంది ఎన్ని గ్రూపులో చేశారనేది క్లియర్గా దాన్ని చూసిన తర్వాత మీకు చెప్తాం. ఎందుకంటే దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా చేయాల్సింది, చేసిన తర్వాత చెప్తాం.